నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన ఒక switch word అండి. ఇది ఎందుకోసము అని అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనకి దగ్గర అవ్వాలన్నా, లేదంటే వాళ్ళు మళ్ళీ కూడా మనకి ఫోన్ చేసి మాట్లాడాలి అన్నా, అందరం కలిసి కూడా హ్యాపీగా ముందులాగా అందరూ హ్యాపీగా ఉండాలి అని అన్నా కూడా అండి, ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం అనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా switch word ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మన ఛానల్లో అండి మనం వారాహి అమ్మవారి గురించి మాత్రమే కాకుండా ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలియజేస్తూ ఉన్నామండి. చాలామందికి కూడా అక్క మాకు పూజలు చేయలేని సమయాల్లో మీరు చెప్పే ఈ స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ కొంచెం ఈజీగా ఉన్నాయక్క, మాకు అనుకోవడానికి చేయడానికి మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని చెప్పి అంటున్నారండి. ఇంకా చాలామంది కూడా అండి, అక్క మేము ఇట్లాగా ఏదైనా ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలని ఎదురు చూస్తూ ఉంటే కనుక అది జరగటం లేదక్క, అలా కలవాలి అని అంటే కనుక ఏం చేయాలి, వాళ్ళు మా ఫోన్ నెంబర్ బ్లాక్ చేసేసారు, మాకు మళ్ళీ ఫోన్ చేస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాము, వాటి కోసం ఏం చేయాలి అని అందరూ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇది అందరి లైఫ్లో ఉండే ఒక ప్రాబ్లమేనండి. అంటే ఇష్టమైన వాళ్ళు మనం ఎంతో ఇష్టపడుతూ ఉంటాం, ఒక చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఎదురులో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోకుండా ఆ సమయాన్ని బట్టి, అంటే టైం బాగోకపోతే కనుక వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ మనసు మారి మనతో మాట్లాడాలి అని అన్నా, లేదంటే మనకి ఒక ఫోన్ చేసి, ఇప్పుడు ఏంటంటే అంత ఆన్లైన్లో అయిపోయింది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడడం కానీ వాట్సాప్లో మాట్లాడుకోవడం కానీ జరుగుతూ ఉంది కాబట్టి అలా కాంటాక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మళ్ళీ కూడా ఒక మంచి బాండింగ్ అనేది వీళ్ళ మధ్య చాలా బాగా ఏర్పడుతుంది, చాలా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. ముందులాగా అంటే అక్క ఇంతకుముందు మేము చాలా హ్యాపీగా కలిసి ఉండేవాళ్ళం అంటే ఒక హస్బెండ్ వైఫ్ కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్ కానీ లవర్స్ కానీ విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. వాళ్ళందరూ కూడా మళ్ళీ కలిసి ఉండాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరి ఫోన్ కోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ switch word అనేది చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైతే కనుక వాళ్ళు మళ్ళీ కలవాలని మీరు అనుకుంటున్నారో అటువంటి సమయంలో ఈ స్విచ్ వర్డ్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకోవాలండి. ఇంకా అది ఎలా అనుకోవాలనేది చూద్దాం. నిజంగా అండి చాలామందికి కూడా ఇంకా అక్క ఈ స్విచ్ వర్డ్స్ ఏంటి, ఇవి నిజంగా పనిచేస్తాయా, అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అని కూడా అడుగుతూ ఉన్నారండి. నిజంగా అండి చాలామంది ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి గుళ్ళకి వెళ్ళడం అనేది అక్కడ చాలా తక్కువ అండి. అలాంటి సమయాల్లో వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్స్నే ఉపయోగిస్తూ ఉంటారండి. ఇవి వాళ్ళకి ఒక మంత్రాల్లాగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. అందువల్ల వాళ్ళు ఉపయోగించి ఒక మంచి సక్సెస్ని చూసిన తర్వాత ఇది ఇవి అమల్లోకి వచ్చాయండి. అంటే మన అందరూ కూడా అనుకోవచ్చు అని అన్నట్టుగా చాలా వరకు కూడా శక్తివంతంగా పనిచేస్తున్నాయండి ఈ స్విచ్ వర్డ్స్. అందువల్లే స్విచ్ వర్డ్స్ అని ఎందుకు పేరు పెట్టారు అని అంటే, ఒక స్విచ్ వేస్తే ఎంత ఫాస్ట్గా వెలుగుతుందో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ అనుకుంటే నిజంగా అంత మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని అనడం కోసమే వీటికి స్విచ్ వర్డ్స్ అనే పేరు పెట్టారనమాట. అందువల్ల నిజంగా మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఎలాంటి విషయాలకైనా పూజలు చేస్తున్నాము, పరిహారాలు చేస్తున్నాము అని అంటే చాలామంది అనుకుంటున్నారండి, అక్క మనం కష్టపడితేనే కదా మనకు డబ్బు వచ్చేది. నిజంగా ఎవరైనా సరే ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా అండి, చాలామంది అనుకుంటున్నారు, అక్క ఇలాగ పరిహారాలు చేస్తే సరిపోతుందా, మనం కష్టపడాల్సిన అవసరం లేదా అని. అలా కాదండి. మనం చేసే పరిహారాలు ఎందుకోసం అనంటే మనం కష్టపడుతున్నాం, అవి మనకి ప్రతిఫలాన్ని ఇవ్వాలి. కష్టపడిన మనీ అనేది మన దగ్గరికి రావాలి, దానికి తగిన ప్రతిఫలం చూడాలి అని అంటే కనుక పూజలు పరిహారాలతో పాటు మనం ఇలాంటి ఒక నమ్మకమైన విషయాలను చేస్తే కనుక ఇంకా సపోర్ట్గా ఎప్పుడు ఇవన్నీ చేస్తున్నాం, మనకి అనుకున్న విషయం జరగటం లేదు అనుకు అనుకున్నప్పుడే ఇలాంటి పరిహారాలు చేయడానికి మనం ఫాలో అవుతున్నామండి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే అండి, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి friends. Perfect structure stay together love be. Perfect structure stay together love be అని ఈ switch word అండి. నిజంగా స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయండి. మీరు ఈ ఇంగ్లీష్లో ఎలా అయితే చెప్పబడ్డాయో మీకు తెలుగులో అర్థమయ్యేలాగా పర్ఫెక్ట్ అనేది తెలుగులో రాసుకోండి. Perfect structure stay together love be. చాలామంది కూడా అండి అంటున్నారు, అక్క మీరు తెలుగులో చెప్పండి మాకు ఇంగ్లీష్ రాదు అని. అలా మనం ట్రాన్స్లేట్ చేసి అనుకోవడానికి కుదరదండి. ఈ స్విచ్ వర్డ్స్ ఎలా అయితే చెప్పబడ్డాయో అలాగే మనం కూడా ప్రొనౌన్సియేషన్ చేసుకోవాలి. తెలుగులో మనకు అర్థమయ్యేలాగా తెలుగు అక్షరాలతో రాసుకొని, పర్ఫెక్ట్ అనేది తెలుగు అక్షరాలతో రాసుకోండి. దాని మీనింగ్ మనం మార్చుకొని రాయాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో చెప్పబడిన ఈ వర్డ్స్ని మనం తెలుగులో తెలుగు అక్షరాలతో రాసుకొని మనం అనుకోవాలన్నమాట. ఎప్పుడు అనుకోవాలి? మనకి ఎప్పుడైతే కనుక వాళ్ళు తిరిగి రావాలని రాత్రిపూట ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి. మనం ఎవరినైతే కనుక దూరం చేసుకున్నామో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తుందా అని పదే పదే వాట్సాప్ ఓపెన్ చేసి చూడడం కానీ, మళ్ళీ కాల్ చేస్తారా అని ఎదురు చూడడం కానీ చేస్తూ ఉంటాం. అటువంటి సమయంలో మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు అండి నిజంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి మీరు ఇలా అనుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. అంటే అనుకొని నిద్రపోండి, మనసు అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. మీరు ఏదైతే కనుక సబ్కాన్షియస్ మైండ్కి తెలియచేస్తూ ఉంటారో రిపీటెడ్గా, అదే మన మైండ్ కూడా వింటుందండి. నిజంగా వాళ్ళు ఫోన్ చేస్తారు, మళ్ళీ మనం హ్యాపీగా ఉంటాము అనే ఒక మైండ్ సెట్కి మీరు వచ్చేసి ఇలాంటి ఒక స్విచ్ వర్డ్స్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. వెంటనే మనకి అక్క నేను ఇలా అనుకున్నాను, ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అనుకున్నాను, నాకు వెంటనే కాల్ వచ్చింది అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంతకుముందు మన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, మంచి రిజల్ట్ని ఇచ్చాయన్నమాట ఈ స్విచ్ వర్డ్స్. ఈరోజే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకా అండి వీటికి ఎలాంటి ఒక నియమ నిబంధనలు అనేవి లేవు. మనం ఒక స్నానం చేసి చేయాలా, లేదంటే కనుక నాన్ వెజ్ తినేసి చేసుకోవచ్చా అని ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎప్పుడు మనసు బాధ కలుగుతుందో, ఎప్పుడు మన వాళ్ళు మన దగ్గరికి దగ్గర అవ్వాలని ఎదురు చూస్తున్నామో అప్పుడు వెంటనే అనుకొని ప్రయత్నించండి. అక్క నేను ఒక్కసారి అనుకున్నానక్క, అనుకున్న తర్వాత నాకు వెంటనే రాలేదు, ఫోన్ కాల్ రాలేదని బాధ బాధపడకండి, మళ్ళీ ట్రై చేయండి. ఎందువల్లంటే అండి కొంతమందికి వెంటనే పనిచేస్తాయి, వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. ఒక్కొక్కరికి కొంచెం ఒక రోజు రెండు రోజులు కూడా లేట్ అవ్వచ్చు. అందుకోసమని మీ ధైర్యాన్ని మీరు వదలకండి, కంటిన్యూస్గా మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.